హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. న్యూ ఇయర్ స్పెషల్ ఈరోజు మా ఇంట్లో పీతల కర్రీ అండి. ఇవి సముద్రం పీతలండి. వీటిని sivala పీతలు అని అంటారు. మీరు ఏమని పిలుస్తారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, సో అక్కడి నుంచి తెచ్చుకున్నాను అనమాట. అమ్మ వాళ్ళకి boat ఉంది, ఆ boat ఇప్పుడు వెళ్తుందనమాట ఏటకి. సో అప్పుడు వాళ్ళ బోట్లో పడితే అక్కడి నుంచి నేను తెచ్చుకున్నాను. ఇవి అవేనన్నమాట. ఇప్పుడు ఎలా క్లీన్ చేయాలనేది కూడా ఈ వీడియోలో నేను క్లియర్గా చూపిస్తున్నాను. సో క్లీన్ చేయడం రాని వాళ్ళు చూసి చేసుకోండి. అంత పర్ఫెక్ట్గా చేస్తున్నాను. మాకు చిన్నప్పటి నుంచి అలవాటే, మేము పుట్టింది నీసులోనే కాబట్టి మాకు బాగా అలవాటు అయిపోద్ది. కాకపోతే చేయడానికి చాలా అంటే చాలా టైం పట్టిద్ది. ఓపిక సహనం అనేది చాలా అంటే చాలా అవసరం. నేను చదువుకునేటప్పటి నుంచి ఇంతవరకు నేను చేయలేదు. కాకపోతే నా మ్యారేజ్ అయిపోయిన దగ్గర నుంచి చేస్తున్నాను. నేను ఇలా చేయడం మా అమ్మ దగ్గర నుంచి చూసి నేర్చుకున్నాను అనమాట. రొయ్యలు గిల్లడం కానీ, పీతలు చేయడం కానీ, చేపలు చేయడం కానీ A to Z మొత్తం మా అమ్మ దగ్గరే నేర్చుకున్నాను. నా స్టడీ అయిపోయిన దగ్గర నుంచి చూసి అలా నేర్చుకున్నాను. పీతలు చేయడం అనేది కష్టం అని అనుకుంటారు కానీ చాలా అంటే చాలా ఈజీ అండి. అది చేయడం వచ్చిన వాళ్ళకైతే ఇంకా ఈజీగా ఉంటుంది, కొత్త వాళ్ళకైతే కొంచెం కష్టంగా ఉంటుంది. సో ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు చూడండి, మీకు ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా క్లియర్గా క్లీన్ చేసే ప్రాసెస్ నేను కింద లాంగ్ వీడియో పోస్ట్ చేశాను, చెక్అవుట్ చేయండి. అందులో ఇంకా క్లియర్గా చాలా అంటే చాలా క్లీన్గా క్లియర్గా వివరిస్తూ చేశానండి వీడియో. సో అందులో చూడండి, మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కానీ అందులో క్లియర్ అయిపోతుంది అన్నమాట.
ఇవి స్మాల్
స్మాల్ సైజ్ అండి, ఇంకా బిగ్ సైజ్ ఉంటాయి అన్నమాట పీతలు. అవి ఇంకా కండతో ఉంటుంది, ఇంకా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇవి చిన్న boat అండి, మీ తెప్ప అని అంటారు కదా, సో అదన్నమాట. అందులో అన్నమాట ఇవి. సో ఇంతవరకు చూశారు కదా, నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you.